హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో మనం Rajiv Yuva Vikasam స్కీమ్ గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ స్కీమ్ వచ్చేసి మనకి వచ్చే నెల ఐదో తారీఖు వరకు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో చాలా తక్కువ టైం అయితే ఉందన్నమాట. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో వారైతే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ ఎవరికైనా అప్లికేషన్లో ప్రాబ్లం వస్తుంది, చేయడం ఇబ్బంది అవుతుంది, చేయలేకపోతున్నాం అనే వాళ్ళు మాత్రం మన వీడియో వీడియోలో డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేసినా లేదంటే సంబంధిత డాక్యుమెంట్ పెట్టైనా మన నుంచి అయితే మీరు సర్వీస్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి మేము అప్లై చేసి మీకైతే పీడిఎఫ్ అయితే పంపించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మీరు చూసినట్లయితే అన్ని కార్పొరేషన్ సంబంధించిన మనకి ఇందులో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట ప్రభుత్వం. సో దీనికి Rajiv Yuva Vikasam అని అయితే పేరు పెట్టడం అయితే జరిగిందనమాట. సో మనం ఇక్కడ ఒకసారి క్లిక్ చేసి అయితే చూద్దాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, దీని మీద ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఒక పేజ్ అయితే మీకు ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఇందులో మనం చూసినట్లయితే అన్ని కార్పొరేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. S C, S T, B C, M B C, B C, minority రిజి రిజిస్ట్రేషన్స్, అదేవిధంగా క్రిస్టియన్ మైనారిటీ, అదేవిధంగా ఈబీసీ రిజిస్ట్రేషన్స్. సో అన్నీ మనకి ఇక్కడైతే కనిపించడం అయితే జరుగుతాయి అన్నమాట. ఇక్కడ మనం సపోజ్గా ఒకసారి ఈ బీసీ మీద క్లిక్ చేసినట్లయితే మనం ఒకసారి చెక్ చేసినట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు ఏ విధంగా ఉందో ఆ పేరు ఇక్కడ ఎంటర్ చేయాలి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. సో ఇక్కడైతే మనకి గుడ్ న్యూస్ ఏంటంటే రేషన్ కార్డ్ అయితే మనకి మ్యాండేటరీ కాదని అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు ఇదైతే దృష్టిలో ఉంచుకోండి. ఎవరైతే ఒకవేళ రేషన్ కార్డులో పేరుంటే డైరెక్ట్గా మీరు ఎంటర్ చేసినట్లయితే అయిపోతుంది. లేదు అంటే కనుక మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అదైతే మనం మండల ఆఫీస్లో అప్లై చేసి అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఆధార్ ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, అదేవిధంగా ఇక్కడ నెంబర్ క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఫ్రించ్ అయిపోతుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ బెనిఫిషరీ ఇండివిజువల్ పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మీకు బ్యాంక్ లింక్ పెట్టుకుంటారా లేదంటే వితౌట్ బ్యాంక్ లింక్స్ పెట్టుకుంటారా ఒకసారి ఒకసారి చూసుకోండి. అంటే వితౌట్ అయితేనే మీకు మినిమం ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. విత్ బ్యాంక్ లింక్ అయితే మ్యాక్సిమం ఫోర్ ల్యాక్స్ వరకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా మీరు అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ గో స్కీమ్ అన్న తర్వాత మీకు ఇంకో పేజ్ అయితే విండో ఓపెన్ అయితే కావడం అయితే జరుగుతుంది. అందులో మీరు పూర్తి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే మీరు రాజీవ్ యువ వికాసం సంబంధించిన స్కీమ్ని అయితే అప్లై అయితే చేసుకునే వెసులుబాటు అయితే మనకు ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ click here to know units, మీకు ఒకవేళ మీరు అన్ని యూనిట్స్ ఏమున్నాయి అని ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే కనుక దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఒక విండో అయితే ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే scheme sub schemes wise unit wise details report అనేది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి మీరు, ఒకవేళ మీరు ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి, దేనికి అప్లై చేసుకోవాలనే కన్ఫ్యూజన్లో ఉంటే కనుక ఈ విధంగా మీరు ఓపెన్ చేసుకుని అయితే మీరు ఇట్లా చెక్ చేసుకునే అవకాశం అయితే మీకు ఉంటుంది. ఒకసారి దేనికి ఎంత ఉంది, ఎన్ని యూనిట్స్ ఉన్నాయి, ఎంత మనకి లోన్ శాంక్షన్ అవుతుంది అనేది ఒకసారి అయితే మీరు ఈ విధంగా ఒకసారి మీరు చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది రాజీవ్ యువ యువ వికాసం సంబంధించిన స్కీమ్కి సంబంధించిన వివరాలు. ఒకవేళ మీరు అప్లై చేసుకుందాం అనుకుంటే కనుక మన వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ అయినా చేయొచ్చు అనమాట. చేసి అయితే మన నుంచి అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే ప్రతి డౌట్కి అయితే క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. సో ఇది, thank you, all the best.